అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అమెరికాలో లాస్ ఏంజల్స్లో ఏదైతే అగ్ని ప్రమాదం జరిగిందో ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ విషయానికి సంబంధించి ప్రపంచంలో చాలా పేరు ప్రఖ్యాతులుగాంచినటువంటి ధార్మిక పండితులలో ఒకరు ముఫ్తీ తారిక్ మసూద్ సాబ్ దామత్ బరకాతు వారితోటి ప్రశ్నించడం జరిగింది. అసలు ఇలా ఎందుకు జరిగిందంటారు, మీ ఆలోచనలో ఏ కారణం వల్ల ఇలా జరిగిందంటారు అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. అయితే ముఫ్తీ తారిక్ మసూద్ సాబ్ గారు చెప్పినటువంటి మూడు విషయాలు మీకు తెలియజేస్తాను. అందులో మొట్టమొదటి విషయం ఏమిటంటే, అల్లా తబారకు తాలా ఈ అగ్నిని చాలా తొందరగా ఆరిపోయేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక అని చెప్పన్నారు. ఎందుకంటే శిక్ష ఎవరి మీద వచ్చినా, ఆ బాధ ఎవరి మీద వచ్చినా, వారు ముస్లింలైనా ముస్లింలు కాకపోయినా బాధపడడం చాలా ముఖ్యం, చాలా అవసరం. అల్లాకి కూడా అదే ఇష్టం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది మొదటి విషయం. రెండో విషయం ఏం చెప్పడం జరిగింది అంటే, అమెరికా అలాగే ఇతర దేశాలు ఏవైతే అభివృద్ధి చెంది ఉన్నాయో ఆ దేశాలలో టెక్నాలజీ ఎంత అభివృద్ధి చెంది ఉందంటే, కొంచెం వేడి లేదా మంట లాంటిది, అగ్ని లాంటిది అలా బయటపడగానే వాటర్ వెంటనే వచ్చేసేలాగా కొన్ని సదుపాయాలు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి ఆ ప్రదేశంలో అగ్ని ప్రమాదం అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే ఇంత అభివృద్ధి చెందుతున్నటువంటి ఆ దేశాల్లో, ఇంత టెక్నాలజీ ఉన్నటువంటి ఆ దేశాల్లో ఈ రకమైనటువంటి పెద్ద మొత్తంలో నష్టం జరగడం చాలా బాధాకరం, దురదృష్టకరం అని చెప్పేసి వారు బాధపడటం జరిగింది. అందులో భాగంగానే వారు ఈ మాట కూడా చెప్పారు. ఏమని చెప్పేసి, ఎప్పుడైతే హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం దగ్గరికి దైవదూతలు వచ్చి లూత్ అలైహిస్సలాతు వస్సలాం యొక్క జాతి ప్రజలను మేము నాశనం చేయడానికి వచ్చాము అని చెప్పి అంటారో, అప్పుడు హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం బాధపడ్డారు. అయ్యయ్యో, వారికి రుజుమార్గం తెలిసి ఉంటే బాగుండేది, వారు చేస్తున్న ఈ చెడు పనులు మానేస్తే బాగుండేది అని చెప్పి హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాతు వస్సలాం బాధపడ్డారు. ఎందుకంటే ఒక మనిషిగా మరో మనిషి మీద ఆపద లేదా కష్టం వస్తే బాధపడడం అనేది సహజ తత్వం అది. అందుకోసం మనం కూడా బాధపడాలి, వారి కోసం ఖచ్చితంగా ఏదైతే అక్కడ కష్టాల్లో ఉన్నారో వాళ్ళు బయటపడాలని మనం దువా చేయాలని చెప్పేసి చెప్పడంతో పాటు మరొక విషయం వారు చెప్పడం జరిగింది. ఇది అల్లా యొక్క శిక్ష అవి ఉండవచ్చు. ఎందుకు అంటే అల్లా తబారకు తాలా కొన్ని సందర్భాలలో తన శిక్షను ప్రజలకు రుచి చూపించాలని ఈ విధమైనటువంటి పనులు చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఫలస్తీన్లో అదేవిధంగా గజాలో ఏదైతే దౌర్జన్యం అక్కడ చేస్తున్నారో వారికి కనీసం భయం కూడా ఉండడం లేదు. ఆ దైవం, ఆ సృష్టికర్త తలుచుకుంటే ఎంత మనం జాగ్రత్త పడినా, ఎంత మనం రక్షించుకోవాలనుకున్నా ఆ దైవం శిక్షించగలడనేటువంటి భయం లేదు. అదేవిధంగా అది గుర్తు చేసుకోవడానికి ఇది ఒక కారణం కూడా అవ్వవచ్చు. ఏది ఏమైనప్పటికీ అభివృద్ధి చెంది ఇంత డెవలప్మెంట్ అయినటువంటి ఆ దేశంలో ఈ అగ్ని ప్రమాదం జరగడం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా వారు ఏ విధంగా అయితే ఇప్పుడు లాస్ ఏంజల్స్లో జరిగినటువంటి ఈ ప్రమాదాన్ని చాలా ఎక్కువగా ప్రపంచం అంతా కూడా తెలుసుకోవాలి, చూడాలి అనేటువంటి విధంగా అందరికీ చూపిస్తున్నారు, తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఫలస్తీన్ గజా ముస్లింల మీద ఏదైతే దౌర్జన్యాలు జరుగుతున్నాయో, అక్కడ ప్రజల మీద ఏవైతే అన్యాయాలు జరుగుతున్నాయో అవి కూడా ప్రజలకి చూపించి, అదేవిధంగా అక్కడ దౌర్జన్యం చేస్తున్న వాళ్ళను దౌర్జన్యాలు చేయొద్దని ఖండిస్తే బాగుంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆఖరికి ఒక మాట అయితే చెప్పారు. కొందరు అడిగారు అక్కడ ఏమని, అక్కడ ఉన్నటువంటి లాస్ ఏంజల్స్లో వాళ్ళు ఫలస్తీనా వాళ్ళని మొత్తం అంతం చేసేయండి, నాశనం చేసేయండి అని అన్న వాళ్ళు ఉన్నారు, అందుకే అది నాశనం అయిపోయిందేమో అని చెప్పేసి అన్నారు. అయితే అక్కడ సాఫ్గా ముఫ్తీ తారిక్ మసూద్ సాబ్ ఏం చెప్పారంటే, ఏమో వల్లాహు ఆలం, అది అల్లాకే తెలుసు, కానీ వాళ్ళకి హిదాయత్ వస్తే బాగుండేది, అలా శిక్షించబడకుండా మొత్తం కాలిపోకుండా అల్లా తబారక్ తఆలా వాళ్ళకి హిదాయత్ను ప్రసాదిస్తే చాలా సంతోషపడాల్సినటువంటి విషయం అయి ఉండేది అది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అంటే ఏంటంటే శిక్ష వచ్చేయాలి, అంతమైపోవాలని కోరుకోవడం అనేది అది కరెక్ట్ కాదు. శిక్ష అనే దానికంటే ముందు వాళ్ళకి హిదాయత్తు, రుజుమార్గం రావాలని చెప్పేసి కోరుకోవడం మంచి విధానం, ఇదే మంచి పద్ధతి అని చెప్పేసి వారు ముఫ్తీ తారిక్ మసూద్ సాబ్ ఆ ప్రశ్న అడిగిన వారికి జవాబు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, ప్రాణం ఎవరిదైనా ప్రాణమే, అది ముస్లింలైనా ముస్లింలు కాకపోయినా, వాళ్ళు ఏ మతమైనా ఏ కులమైనా అది తర్వాత విషయం. ముందు మనందరిలో కూడా మానవత్వం చాలా ముఖ్యం కాబట్టి మనం అల్లాతో దువా అయితే చేయాలి. వల్ల లాస్ ఏంజల్స్లో ఏదైతే అక్కడ అగ్ని ప్రమాదం జరుగుతుందో, తద్వారా మంటలు చెలరేగుతున్నాయి, అవన్నీ కూడా చాలా తొందరగా ఆగిపోయే భాగ్యాన్ని ప్రసాదించు, అక్కడ ఎంతకంటే ఎక్కువగా నష్టం జరగకుండా రక్షించు అని చెప్పేసి దువా చేయటం అయితే మన బాధ్యత. అల్లా తబారక్ తఆలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అదేవిధంగా కొద్దిమంది సోదరులు అడిగారు, వెయిట్ లాస్ కోసం వీడియో పెట్టండి అఫ్రోజ్ భాయ్ అని చెప్పి. ఇన్షాల్లా నేను రేపు అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తానండి. అంటే జిమ్ కోచ్ ఒక ఆయన ఉన్నారు నాకు తెలిసిన ఆయన, వలి అని చెప్పి నా ఫ్రెండ్ ఆయన, అలాగే బంధువులు కూడా. ఆ అబ్బాయి దగ్గర దగ్గర ఒక 10 ఏళ్లుగా జిమ్ చేస్తున్నాడు, ఒక 5 ఏళ్లుగా జిమ్ కోచ్గా ఉన్నాడు. ఆ అబ్బాయికి చాలా పెద్ద జిమ్ సెంటర్ ఉంది అల్లాదే వల్ల. నేను ఆ అబ్బాయికి తోడల్లుడిని అవుతాను. అంటే మా అత్తయ్య గారి వైపు నుంచి వాళ్ళంతా కూడా దగ్గర బంధువులు అనమాట. ఆ అబ్బాయితో ఇన్షాల్లా ఒక వీడియో రూపంలో, అంటే వెయిట్ లాస్, అదేవిధంగా ఇప్పుడు పెద్ద సమస్య ప్రతి ఒక్కరికి ఏంటంటే పొట్ట. ఆ పొట్ట కారణంగా ఎన్నో రోగాలు వస్తాయి.